హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
ఇక్కడ నాలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ ఏంటంటే అందరూ స్వయంగా ఉపాధి కల్పించుకోవాలంటే కొంచెం చిన్నపాటి అవకాశాలు అందరి దగ్గర ఫైనాన్షియల్గా ఉండదు సార్, ప్రాబ్లం అదొకటి ఉంది. కానీ బ్యాంక్లో ఇప్పుడు గేదెలకి వాటికి ఇచ్చినంత ఈజీగా ఈ కోళ్ళ పరిశ్రమ మీద లోన్లు ప్రొవైడ్ చేయట్లేదు సార్. మేము దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. అంటే నేను ఒక్కనే కదా, అందరూ అనేది అందరూ అనేది జాబ్లో ఉండకపోవచ్చు, కొంతమంది నిరుద్యోగులు ఉంటారు, స్వయం ఉపాధి కోరుకునే వాళ్ళు ఉంటారు సార్. మాకు దీని మీద మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారు? ఏ బరి ఏ ఏ భరోసా మా లాంటి వాళ్ళకి మీరు ఇవ్వాలనుకుంటున్నారు సార్?
నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను డిగ్రీ చేశాను సార్.
డిగ్రీ ఏం చేసావమ్మా?
డిగ్రీ చేసిన తర్వాత గ్రాఫిక్ డిజైనర్గా one and half year job చేశాను సార్. తర్వాత నేను ఓన్గా ఇలా ప్రొడక్షన్ చేసుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఇంటి దగ్గరనే వర్చువల్గా కూడా వర్క్ చేసే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది.
అవును సార్,
నువ్వెందుకు ఆ పని కూడా చేయకూడదు? రెండు పనులు
కొన్ని రోజులు ఫ్రీలాన్సింగ్ చేశాను సార్. కానీ నేను ఇంకా కొత్తగా దీని దీని గురించి ట్రేడింగ్ వైపు అలా వెళ్దామని ఇలా
అని రెండు రెండు కూడా చేయొచ్చుగా తాత్కాలికంగా. నీకు అందులో ఆదాయం వస్తుంది, ఇందులో ఆదాయం వస్తుంది.
చేస్తున్నాను సార్. నేను వస్తుంది సార్, వస్తుంది సార్. దాన్ని నేను అప్పుడప్పుడు ఫ్రీలాన్సింగ్ కూడా చేస్తుంటాను సార్. నేను అది నేను ప్రీవియస్గా చేసిన వాళ్ళు ప్రాజెక్ట్ ఇస్తే దాన్ని కంటిన్యూ చేసుకుంటుంటాను.
మీరు చెప్పినట్టు యువత ఊర్లో ఊరికే ఉండకుండా ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చింది. ఇంటి దగ్గర కూర్చొని ప్రపంచంలో ఏ కంపెనీకి కావాలన్నా పనిచేసే అవకాశం వచ్చింది.
అవును సార్.
రెండోది నువ్వు చెప్పినట్టు పౌల్ట్రీ కానీ, లేకపోతే గొర్రెల పెంపకం కానీ, మేప మేకల పెంపకం కానీ, ఆవుల పెంపకం కానీ, ఇవన్నీ కూడా పాడి పరిశ్రమ కానీ ఇంటి దగ్గరనే చేసుకోవచ్చు వ్యవసాయంతో సమానంగా.
అవును సార్. అవును సార్.
దీనివల్ల ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి. అదే మరి మిమ్మల్ని అందరినీ ఎంఎస్ఎంఈ ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న ఆలోచన.
Okay sir.
ఒకప్పుడు ఇంటికి ఒక IT professional అనుకున్నాను. దానివల్ల ఈరోజు మీరు చూస్తే ప్రపంచం మొత్తం ఎక్కువ ఆదాయం వచ్చే వాళ్ళు ఇండియన్స్ అయితే వాళ్ళల్లో ముప్పై మూడు శాతం తెలుగు వాళ్ళు ఉన్నారు. అది ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు నేను ప్రారంభించిన ఉద్యమం, ముందు చూపు.
Okay sir.
దానివల్ల ఈరోజు ఎక్కడికి పోయినా మన వాళ్లే ఉన్నారు. ఇప్పుడు నేను ఆలోచించేది వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, ఒక కుటుంబానికి ఒక పారిశ్రామికవేత్త ఎంఎస్ఎంఈ పెట్టాలి.
Okay sir.
తొందరలోనే ఒక రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అమరావతిలో పెడతాం.
Okay sir.
Visakhapatnam, Rajahmundry, Vijayawada, Tirupati, Anantapur కేంద్రంగా రీజనల్ కేంద్రాలు పెడతాం. ప్రతి ఒక్క మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తాం. ఏం చేస్తాం, ఐడియాస్ ఇస్తాం, హ్యాండ్ హోల్డింగ్ చేస్తాం, వెంచర్ క్యాపిటల్ ఇప్పిస్తాను. మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ దాన్ని ఉపయోగించుకోండి, సద్వినియోగం చేసుకోండి.
Okay sir.
అన్ని విధాలు అండగా ఉంటాం.
సార్ చిన్న మాట సార్, ఇక్కడ మా గ్రామంలో ఉన్న చెరువు ద్వారా మేము మా గ్రామానికి రావాల్సిన ఆదాయం కోల్పోతున్నాం సార్. ఆ సొసైటీలో ఉంది. దాదాపుగా పది పదిహేను సంవత్సరాల నుంచి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. అలాగే గతంలో మీరు టూ థౌజండ్ ఫోర్టీన్లో మీరు గెలిచినప్పుడు ఇక్కడ నాలుగు కోట్లు పెట్టి కన్స్ట్రక్షన్ చేసి ఒక బ్రిడ్జ్ కట్టారు సార్. చిన్న సాయిల్ వర్క్ ఉంది సార్. ఒక డిస్టెన్స్ ఎంతంటే ఒక హండ్రెడ్ మీటర్స్ వరకు డిస్టెన్స్ ఉంది. దానివల్ల మనం ఇక్కడ చుట్టుపక్కల ఇక్కడ నుంచి దర్శి ఒక ఐదు కిలోమీటర్లు, అక్కడ నుంచి ఉల్లగల్లు వెళ్ళాలంటే ఒక నైన్ కిలోమీటర్, మొత్తం ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఫోర్టీన్ కిలోమీటర్స్ వెళ్ళాల్సి వస్తుంది మనకు. అది ఒక్కటే హండ్రెడ్ హండ్రెడ్ మీటర్స్ క్లియర్ అయితే ఫైవ్ కిలోమీటర్స్లో మనం అక్కడికి రీచ్ అయిపోవచ్చు సార్. ఏడెనిమిది గ్రామాల కనెక్టివిటీ ఉంది సార్ ఇటువైపు.
కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా దాన్ని టేకప్ చేసి ఒక రెండు నెలల లోపల పూర్తి చేసేయండి. Will complete.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.